హాయ్ అండి, welcome to our channel amma vanta. ఈరోజు మన వీడియోలో బీరకాయ కర్రీ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ రైస్లకి, చపాతీలకి చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఎలా చేయాలో వీడియోలో చూసిద్దాం పదండి. ముందుగా శుభ్రంగా కడిగిన బీరకాయని హాఫ్ కేజీ వరకు తీసుకుంటున్నానండి. బీరకాయలకి తొడిమల్ని కట్ చేసి పైన లైన్స్గా ఉన్నదానిని పీల్ చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించి పొట్టు తీసిన పల్లీలని హాఫ్ కప్పు వరకు తీసుకొని ఫైన్ పౌడర్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడాక అందులో సన్నగా కట్ చేసుకున్న 5 పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మీడియంగా కట్ చేసుకున్న ఆనియన్, 2 రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బీరకాయను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బీరకాయ పచ్చివాసన పోయే వరకు మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. బీరకాయ ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక అందులో మీడియంగా కట్ చేసుకున్న 2 టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టుకొని 5 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. టమోటాలు సాఫ్ట్గా అయిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి లైట్గా 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే 10 వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పల్లీల పొడి ఉంది కదండి, అది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులోనే గ్రేవీకి సరిపడా వాటర్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న టీ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. అంతా బాగా కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత అందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే మరో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టి 5 to 10 minutes వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్గా అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బీరకాయ ఇష్టపడని వారు కూడా ఈ విధంగా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో ఒక కమెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.